ప్రెస్ ముసుగులో రాజకీయ క్రీడ, కావలి ఎమ్మెల్యే సంచలన కామెంట్స్. సమస్యలను వెలికెత్తి చాటి ప్రజలను చైతన్యపరిచే ప్రెస్ పేరు చెప్పి ఆ ముసుగులో రాజకీయ క్రీడలు చేస్తున్నారని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. త్వరలో మన సొంత నిధులతో కావలిలో ప్రభుత్వ స్థలంలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. విలేకరుల ముసుగులో రాజకీయ క్రీడలు చేసి పైలాన్ ప్రాజెక్టు స్తూపాన్ని కూల్చేశారన్నారు. ఇందులో భాగస్వాములైన వారిని వెలికి తీసిన పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు. త్వరలో జిల్లా స్టాఫ్ రిపోర్టులు అధికారుల సమక్షంలో కూటమి ప్రభుత్వంలో ప్రెస్ క్లబ్ కు శంకుస్థాపన చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమస్యలను ఎలుగెత్తి చాటి ప్రజలను చైతన్యపరిచేటువంటి ప్రెస్ పేరు చెప్పి 2020 ఏప్రిల్ 12వ తేదీ 11వ తేదీ అర్ధరాత్రి ప్రెస్కి ఒక కళంకాన్ని తెచ్చి ప్రెస్ ముసుగులో కొంతమంది చేసినటువంటి దురాఘాతానికి పైలాన్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి స్తూపాన్ని కూల్చిన ముద్దాయిల్ని అరెస్ట్ చేసిన కావలి పోలీసు వారిని, జిల్లా ఎస్పీని అభినందిస్తూ, కావలి ప్రెస్ ప్రతినిధులు ఎవరు కూడా పొరపాటు చేసేటువంటి వ్యక్తులు కాదు. ప్రెస్ ముసుగులో కొంతమందిని ప్రలోభపెట్టి రాజకీయ నాయకులు చేసిన రాజకీయ క్రీడలో పైలాన్ని కూల్చడం జరిగిందని పోలీసు వారు కనిపెట్టి పత్రికా యొక్క మీడియా యొక్క విలువను కాపాడిన పోలీసు ఉన్నత అధికారులందరినీ కూడా అభినందిస్తున్నా. అదేవిధంగా పత్రికా రంగానికి, మీడియా రంగానికి, ఎలక్ట్రానిక్ మీడియా రంగానికి, యూట్యూబ్ రంగానికి అందరూ కోరుకున్నటువంటి ప్రెస్ క్లబ్ కావాలని మీరు అందరూ కోరిన కోరికను వాళ్ళ స్వార్థ రాజకీయాలకు వాడుకున్న ప్రెస్ యొక్క విలువను దిగజార్చిన రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా జూన్ నెలలో ప్రభుత్వ అధికారుల సమక్షంలో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల యొక్క సమక్షంలో మీ జిల్లా ప్రెస్ సంబంధించినటువంటి యూనియన్ ప్రెసిడెంట్లు అందరినీ కూడా, కమిటీలందరినీ కూడా కావలికి ఆహ్వానించి కావల్లో ఉన్నటువంటి 173 మంది ప్రెస్కి సంబంధించినటువంటి వాళ్ళందరి సమక్షంలో కావలిలో ప్రెస్ క్లబ్కి శంకుస్థాపన మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేయబోతున్నాను విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.